Viewers, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేనైతే ఎగ్ బజ్జీ చేస్తున్నాను. సో ఎగ్ బజ్జీ ఎలా చేయాలి ఏంటి, మీకు మంచి ఏంటి బయట మనకు దొరుకుతుంది కదా ఎగ్ బజ్జీలు బండిలో. సో ఆ బండి స్టైల్లో ఎగ్ బజ్జీ ఎలా ఉండాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆ టేస్ట్ రావాలంటే ఫస్ట్ మనము ఇలా ఎంత ఈక్వల్ క్వాంటిటీ ఆఫ్ శనగపిండి తీసుకుంటామో అంతే equal quantity of rice flour తీసుకోండి, ఓకేనా? సో దీంట్లోకి నేనైతే కొంచెం ధనియా పౌడరు, కొంచెం చిటికెడు పసుపు, పసుపు అయితే లైట్గా వేసుకోండి, చిటికెడు పసుపు అండ్ ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు అండ్ బేకింగ్ సోడా కూడా వేస్తాను. అయితే నేను రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చిటికెడు అండ్ బేకింగ్ సోడా. కొంచెం మనకి ఇడ్లీలు వచ్చేసి పొంగుతాయి కదా, ఇది బోండాలు వచ్చేసి పొంగుతాయి కదా బజ్జీలు, సో దానికోసం ఇది. అండ్ దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం నేనైతే ఓమన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, వాము. సో ఇప్పుడు దీన్ని మంచిగా వాటర్తో కలపాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం పిండిని అయితే కలుపుకోవాలి. దీంట్లోకి ఒక్క స్పూన్ మనము కొంచెం కాచిన వేడి నూనె ఏదైతే ఉందో అది ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకుందాం. సో ఇలా వే నూనె ఆల్రెడీ వేడెక్కింది కదా, సో మనం కొంచెం వేడి నూనె తీసుకొని కొంచెం వేయండి, ఎందుకంటే మనకి బజ్జీలు ఏదైతే ఉందో అది కొంచెం నూనె పీల్చుకోకుండా ఉంటుంది. సో అందుకే కాచిన నూనె వేసి స్లోగా కలపండి ఈ పిండిని మంచిగా ఇలా. సో మిశ్రమం ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. పల్చగా ఉంటే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. సో అందుకే ఇలా నేను ఈ ఎగ్స్ని ఇలా ఒక్కో ఎగ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాను. సో ఫస్ట్ మనం నూనె కాలిందా లేదా జస్ట్ ఇలా టెస్ట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, నూనె అయితే మంచిగా కాలింది. సో ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందాం. దీన్ని కంప్లీట్గా ఇలా, ఎందుకు మీరు ఎగ్ బజ్జీలు చేసేటప్పుడు అయితే కొంచెం ఎగ్స్ని ఆరనివ్వండి, లేదంటే చిల్లుతాయి. సో ఇలా మంచిగా దీన్ని కన్సిస్టెన్సీలో ముంచేసి ఇలా వేసేయండి. చూసారు కదా చూసారు కదా బజ్జీలు ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చక్కగా నూనెలో గోలించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చాయి కదా ఈ బజ్జీలని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. పిండి మిగిలింది కదా, మిగిలిన పిండితోనైతే నేను ఇలా చేశాను. సో ఆనియన్స్ కలిపేసి మనం మంచిగా హ్యాపీగా పకోడీ వేసుకుందాం.
ఇలా కంప్లీట్గా కన్సిస్టెన్సీ కలపాలి. మిగిలిన పిండిలోకి నేనైతే ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము గోలించేసుకుందాం. ఇలా హ్యాపీగా నూనె కూడా గోలింది కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ ఆనియన్స్ కూడా మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసాయి. సో ఇలా చేయండి, మీరు బయట కూడా అంత టేస్టీగా ఉండదు. యాక్చువల్లీ ఇంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మంచి నూనెతోని మీరే ఇంట్లో తయారు చేసుకోండి ఇలా. ఇప్పుడు వీటిని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా వచ్చాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బండి మీద కొన్నా కానీ ఇంత ఫ్రెష్గా అయితే ఉండదు బేసిక్గా. సో మీరు ఇంట్లోనే ఇలా మంచిగా బండి స్టైల్ టేస్ట్ రావాలంటే ఇంట్లోనే ఇలా చేసుకోండి, మీకు అంతకంటే ఫ్రెష్గా ఉంటుంది. Okay friends, bye. Tasty tasty egg bajji and onion pakodi is ready. So సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఫుల్ వీడియో అయితే మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను. So keep watching. ఇంకా అచ్చం మీ బండి స్టైల్లోనే ఉంటుంది, కానీ ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. Okay friends, bye. For more updates please subscribe.